వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి ఆధ్వర్యంలో శుక్రవారం అమావాస్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని హృదయ అనాథాశ్రమంలో నిర్వహించారు. బెజగం వీర నరసింహరావు చంద్రకళ 60వ పుట్టినరోజు సందర్భంగా 25 స్టీల్ ప్లేట్లు, 25 స్టీల్ గ్లాసులు, 5 రీఛార్జ్ బల్బులు ఇవ్వడం జరిగింది. ముందు ముందు మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని మా క్లబ్ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నట్టు చెప్పారు. ఈ కార్యక్రమంలో Vasavi club president Jidigam Lakshmaiah, treasurer Soma Banaras, మాజీ అధ్యక్షులు పోకల సోమన్న, సభ్యులు ఇరుకుల్ల శ్రీనివాస్ పాల్గొన్నారు.
భువనగిరి వారి ఆధ్వర్యంలో ఈరోజు అమావాస్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమం సందర్భంగా బెజ్జం వెంకట వీర నరసింహరావు చంద్రకళ గారి 60వ పుట్టినరోజు సందర్భంగా ఒక 25 ప్లేట్లు, 25 గ్లాసులు, ఒక 5 రీఛార్జ్ బల్బులు ఇవ్వడం జరిగింది సౌహృదయ అనాశ్రమంకి. ఈ కార్యక్రమంలో pastor president Pokala Somanna, treasurer Banaras Soma Banaras,
Seenu
Irkulla Srinivas ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
గిరి ఆధ్వర్యంలో ఈరోజు రాయగిరి సహృదయ అనాథ ఆశ్రమంలో అమావాస్య అన్నదాన సందర్భంగా మరియు బెజిగం
అమావాస్య వీర నరసింహరావు
వీర నరసింహరావు చంద్రకళ గారుల పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది. ఈ విధంగా అందరూ సహకరిస్తే అందరికీ చాలా సంతోషం. కనుక వీటికి ధన్యవాదాలు, వాసవి క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంకోటి.
వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి వారి ఆధ్వర్యంలో మరి గత సంవత్సరం కూడా విజయవంతంగా అమావాస్య అన్నదానం నిర్వహించనున్నది. అదేవిధంగా అదే క్రమంలో ఈ సంవత్సరం కూడా మరి మా యొక్క వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి అధ్యక్షుడైనటువంటి మరి బెజగం లక్ష్మయ్య గారి యొక్క ఆధ్వర్యంలో, మరి పాస్ట్ ప్రెసిడెంట్ గారి సోమన్న ఆధ్వర్యంలో మరియు చిన్న యొక్క సహకారంతో మరి కార్యక్రమాన్ని కూడా ఈ సంవత్సరం కూడా విజయవంతం చేసుకోవడం జరుగుతుంది. ప్రతి అమావాస్య నాడు కూడా అన్న వితరణ అనేది చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా మరి దాతలకు ఈ సందర్భంగా వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.